విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఆర్టిజన్ ఉద్యోగస్తులను విద్యా అర్హతను బట్టి కన్వర్షన్ చేపట్టాలని తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్ జేఏసీ ఆధ్వర్యంలో బస్సు యాత్ర చేపట్టారు. పలుమార్లు ఆర్టిజన్ ఉద్యోగుల సమస్యలపైన ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీఎస్పీ నిబంధనల ప్రకారం ఆర్టిజన్ ఉద్యోగస్తులకు న్యాయం చేయాలని విద్యుత్ ఎస్సీ ఆఫీస్ ముందు నిరసన తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందజేస్తారు.
విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులకు ఇటు కన్వర్షన్ అమలు చేయాలంటూ కూడా ఇటు పెద్ద సంఖ్యలో కూడా ఇటు అయితే వీరైతే బస్ యాత్ర చేపట్టే పరిస్థితి ఉంది. ఇప్పటికే తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్స్ జేఏసీ ఆధ్వర్యంలో కూడా ఇటు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రస్తుతం హనుమకొండలోని ఎస్సీ ఆఫీసు ముందర కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ఇప్పటికే ఇటు ఖమ్మం నుండి వరంగల్ వరకు కూడా ఇటు ఆర్టిజన్స్ సంబంధించిన ఉద్యోగులంతా కూడా బస్ యాత్ర కూడా చేపట్టారు. అయితే బస్ యాత్ర చేపట్టడానికి గల కారణాలు ఏంటి, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు, ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారో మనతో పాటు మాట్లాడేందుకు కూడా ఇటు ఆర్టిజన్స్ సంబంధించిన జేఏసీ రాష్ట్ర నేతలు ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు ఎందుకు ఈ బస్ యాత్ర నిర్వహిస్తున్నారు, మీకున్న సమస్యలు ఏంటి, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు? ముఖ్యంగా
అయితే విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని అందరినీ కూడా గత ఉద్యమ సమయంలో తెలంగాణ వచ్చే ముందు ఉద్యమ నాయకుడైనటువంటి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం మా అందరినీ పర్మనెంట్ చేయాలని ఆ రోజు పోరాటం చేయడం జరిగింది. కానీ కేసీఆర్ గారు మా అందరినీ ఆర్టిజన్లుగా గుర్తించి కంపెనీ యాక్ట్, డిస్ట్రిబ్యూట్ యాక్ట్ ప్రకారం ఆర్టిజన్లుగా గుర్తించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేయలేదు. గత ప్రభుత్వం మోసం చేసిందని ఈ ప్రభుత్వానికి అనేక దఫాలుగా మెమోరాండాలు ఇచ్చి నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ స్పందించడం లేదు. కాబట్టి విద్యా అర్హతను బట్టి ఆర్టిజన్ ఉద్యోగులందరినీ కూడా కన్వర్షన్ చేయాలని, రెగ్యులర్ పోస్టులలో కన్వర్షన్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదు. కాబట్టి శాంతియుతంగా ఆర్టిజన్ ఉద్యోగులందరం కూడా జేఏసీ ఆధ్వర్యంలో, టీవీఏసీ జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ ఉమ్మడి పది జిల్లాలకు ఈ కన్వర్షన్ యాత్ర పేరు మీద మేము తిరుగుతూ ఉన్నాం రాష్ట్ర నాయకత్వం.
ముఖ్యంగా ఆర్టిజన్ సంబంధించి కూడా విద్యుత్ శాఖలో ఏ ఏ సెక్టర్లో ఎంతమంది పనిచేస్తున్నారు, అసలు మీకు కావాల్సిన బెనిఫిట్స్ ఏంది, మీకు ఏం కావాలని ప్రభుత్వాన్ని మీరు కోరుతున్నారు?
అయితే మేము రెగ్యులర్ ఎంప్లాయీస్ చేసే పని శాశ్వత వర్క్ నామ్స్ ప్రకారం పనిచేస్తూ ఉన్నాం. రెగ్యులర్ ఎంప్లాయీ ఏ పని అయితే చేస్తుండో మేము అదే పని చేస్తున్నాం. కాబట్టి మన సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కూడా శాశ్వత పని ప్రదేశంలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని చెయ్యనీయొద్దు అన్న ఏదైతే తీర్పు ఉందో దాని ప్రకారం మా అందరినీ పర్మనెంట్ చేసుకునే అవకాశం ఉన్నప్పటికీ, కోర్టు తీర్పు కూడా అనుకూలంగా వచ్చినప్పటికీ ప్రభుత్వం ఆ రకంగా పనిచేయడం లేదు. మా అందరినీ కన్వర్షన్ చేయడం లేదు. రెగ్యులర్ పోస్టులలో మమ్మల్ని అందరినీ కూడా కన్వర్షన్ చేయాల్సిన అవసరం ఉంది.
ముఖ్యంగా మీ కన్వెన్షన్ సంబంధించి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా, ఇటు మంత్రులు సీఎం దృష్టికి తీసుకెళ్తున్నారా, ప్రభుత్వం ఏం చెప్తుంది, మీరే మీరేం ప్రభుత్వం ఏం చెప్తుంది మీకు?
ప్రభుత్వం ఇప్పటివరకు మాకేం చెప్పలేదు.
ఆ, ముఖ్యమంత్రి గారి వద్దకు వెళ్ళింది, విద్యుత్ శాఖ మంత్రి దగ్గరకు వెళ్ళింది, మిగతా మంత్రులను కలిసినాము, ఎమ్మెల్యేలను కలిసినాము, అందరినీ కలిసినాము. దఫాదఫాలుగా మా నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. ఇక రాబోయే అతి కొద్ది రోజులలో సంచలనం సృష్టించే సభలు, సమావేశాలు జరుగుతాయి. కానీ ఖచ్చితంగా మేము గవర్నమెంట్ కదా విజ్ఞప్తి చేస్తున్నాం.
ముఖ్యంగా మీరు చెప్పండి, ఏపీఎస్పీకి సంబంధ ఏపీఎస్పీకి సంబంధించి కూడా ఏపీఎస్పీకి సంబంధించి కూడా నిబంధనలు ఉన్నప్పుడు కూడా ఎందుకు ఏపీఎస్పీ రూల్ ప్రకారం మీకు ఎందుకు మీకు వచ్చే బెనిఫిట్స్ కావచ్చు, మిమ్మల్ని ఎందుకు పర్మనెంట్ చేయడం లేదంటే మీరు ఏం చెప్తారు ప్రభుత్వాన్ని?
ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము పాలక పక్షం లోపల అధికార మార్పిడి తప్పింది తప్ప, అధికారం మార్పిడి జరిగింది తప్ప పాలకుల యొక్క వ్యక్తిత్వం కానీ వ్యక్తులు కానీ మారలేదు, వాళ్ళ నైజాం మారలేదు. ఎందుకు అంటే ఈ ప్రభుత్వమైనా ఆ ప్రభుత్వమైనా ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలు ఏమైందంటే సగటు జీవి యొక్క జీవన స్థితిగతులను మెరుగుపరిచే విధంగా ఈ ప్రభుత్వాల యొక్క పాలనా యంత్రాంగం ఉండాలి. కానీ ఈ ప్రభుత్వముకు మేము గత ఆరు నెలల నుండి మా అంటే సానుకూలంగా ఒక సాంప్రదాయబద్ధంగా ప్రతి ఎమ్మెల్యేకు మెమోరాండం ఇచ్చి ఆర్థిక భారము లేకుండా, ఎందుకంటే విద్యుత్ సంస్థల మీరు చాలామంది మీ జనరేషన్లో మమ్మల్ని ప్రశ్నించారు, ఆర్థిక భారం పడితే వీళ్ళు పర్మనెంట్ చేయరట కదా, మీ పరిస్థితి మరి ఏంది, దానికోసం ఆగుతుందా అని. మేమేమంటున్నామంటే ఈరోజు ఈ రోజు ఉన్నటువంటి గ్రేడ్ ప్రమోషన్ ఆర్టిజన్ కార్మికులను గ్రేడ్ ప్రమోషన్ ఇస్తే ఆర్థిక భారం పడుతుంది. యావరేజ్గా ఒక వ్యక్తి మీద ఐదు నుంచి ఆరు వేల రూపాయలు, అంటే ఒక పన్నెండు కోట్లు నూట యాభై కోట్లు ఇయర్లీ పడుతుంది. అదే కాకుండా మాకు ఇవ్వాల్సినటువంటి ఈ పదహారు నెలలు ఐదు సంవత్సరాల స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ ప్రకారం కూడా గ్రేడ్ ప్రమోషన్ ఇచ్చినట్టయితే ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, ఆఫ్టర్ సిక్స్టీన్ మంత్స్ ఎక్స్ట్రా అయింది. అట్లా చూసినా ఈచ్ వన్ పర్సన్ మీద డెబ్బై వేలు ఏరియల్స్ వస్తాయి. అవి చూసినా కూడా దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు మీకు భారం పడుతుంది. దాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అని కూడా ప్రభుత్వానికి చెప్పినాం. అయినా చేస్తలేదు అని అంటే ఆ ప్రభుత్వము లెక్కలు చూపించింది, ఆర్థిక శాఖల మేము రెగ్యులర్ చేసినామన్నది గవర్నమెంట్ గవర్నర్ ప్రసంగంలో చెప్పించింది, అసెంబ్లీలో చెప్పింది. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్న పెద్ద మనిషి, మాకు తండ్రి స్థానంలో ఉన్న విద్యుత్ శాఖ మంత్రి వర్యులు ప్రతిపక్ష నాయకులు ఉన్నాడు. ఈ లెక్కలన్నీ వారికి తెలుసు. మా కోసం కూడా మాట్లాడారు, మీరు మోసం చేసిర్రు, చీటింగ్ చేసిర్రు, ఖచ్చితంగా వీళ్ళని పర్మనెంట్ చేయలేదు, అబద్ధం ఆడిర్రు అని చెప్పేసి మాట్లాడి వ్యతిరేకించినటువంటి విద్యుత్ శాఖ మంత్రివర్యులు. ఈరోజు మేము మెమోరాండాలు ఇస్తే కూడా ఆర్టిజన్ అంటే ఏంటిదని అడిగేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ నేను ఫస్ట్ చెప్పిన పాయింట్ ఏంటంటే పాలనా వ్యవస్థ లోపల వ్యక్తులు మారారు కానీ యంత్రాంగము ఆ యొక్క సిస్టమ్స్ మారలేదు. లేని పక్షం లోపల సమ్మె దిశగా మా ఉద్యమం ఉంటుంది. ఎందుకంటే ఎట్లాగో మేము చనిపోతున్నాం, మా బతుకులు ఎట్లా పోతున్నాయి, ఇప్పుడు ఇంకా మీరేం చేస్తారు? ఇంతకంటే మా ప్రతి వ్యక్తి భయపడే సావుకే కదా, దాన్నే రమ్మని పిలిచినప్పుడు ఇంకా మేము దేనికి భయపడతాం? చావో రేవో తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, సమ్మె దిశగా మేము పోతాం. ఇది మా ఉద్దేశం.
ముఖ్యంగా ముఖ్యంగా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకు లేనప్పుడు ఇటు ఏదైతే తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్స్ జేఏసీ ఆధ్వర్యంలో మీరు ఇంకా ఎలాంటి ముందు ముందు ఎలాంటి పోరాటాలు చేయబోతున్నారు?
మేము ముందు ముందు సమ్మెకైనా సిద్ధము, అసెంబ్లీ ముట్టడించడానికైనా ఆర్టిజన్ కార్మికులందరూ సిద్ధంగా ఉన్నారు. ఈ ఆర్టిజన్ అనేది ఒక పదం అనేది ఇచ్చి మమ్మల్ని చాలా బాధకు గురి చేస్తుండ్రు. మేము చాలా దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాము. ఆర్టిజన్ అనే వానికి ఒక రెగ్యులర్ ఎంప్లాయీ లాగా మేము ఇస్తున్నామనే మాటే తప్ప ఇది పూర్తి ఆర్టి పూర్తి ఎంప్లాయ్ అనే అది లేదు. కేవలం ఒకటో తారీఖు జీతం వస్తుంది అనే విషయమే తప్ప పూర్తి ఎలాంటి బెనిఫిట్స్ అనేది లేని సిచ్యువేషన్లో మేము ఉన్నాం. కాబట్టి మాకు అన్ని రకాలంటి బెనిఫిట్స్ మాకు అందరికీ ఆర్టిజన్ కార్మికులకు వస్తే మేము పూర్తి ఎంప్లాయీస్గా ఉండి మేము ఆర్టిజన్ కార్మికులుగా మేము ప్రతి దానికి మేము సిద్ధంగా ఉంటాము. మేము చెప్పేది ఏంటంటే ఈ కన్వర్షన్ కాక కాకపోతే మేము సమ్మెకైనా సిద్ధమే, అసెంబ్లీ ముట్టడించడానికైనా సిద్ధంగా ఉన్నాం.
ముఖ్యంగా ఏదైతే ఇటు విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఆర్టిజన్స్ కార్మికులకు సంబంధించి కూడా ఇటు విద్యార్హతను బట్టి కూడా కన్వర్షన్ చేపట్టాలి. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇటు మంత్రులకు ఎమ్మెల్యేలకు విన్నవించుకున్నప్పుడు కూడా చేస్తామని చెప్తున్నారు తప్ప మాకు ఆర్టిజన్ సంబంధించిన బెనిఫిట్స్ వచ్చే విధంగా అయితే ప్రభుత్వాలు అయితే కృషి చేస్తలేవు. అయితే మా డిమాండ్కి సంబంధించి కూడా ప్రభుత్వాలు నెరవేర్చని యెడల అయితే ఇటు తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్స్ జేఏసీ ఆధ్వర్యంలో అయితే మేము పోరాటాలకైతే సిద్ధమవుతామంటూ కూడా ఇటు ప్రభుత్వాన్ని అయితే హెచ్చరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు ఏదైతే ఏపీ ఏదైతే ఏపీఎస్పీ ఆ నియమ నిబంధనలు ఉన్నాయో దాని మేరకే మాకు కూడా అవి నిబంధనలు వర్తించే విధంగా ఆ ధరనే మాకు బెనిఫిట్స్ వచ్చే విధంగా ఇటు మా ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలంటూ కూడా ఇటు ఆర్టిజన్స్ కార్మికులు అయితే మాట్లాడుతున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S six news, Warangal.